నెల్లూరు నగరం మండపాల వీధిలో జైన్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. ముందుగా జైన్లు నారాయణకి ఘన స్వాగతం పలికారు. ముందుగా ఆయన జైన్ దేవాలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జైన్ల సాంప్రదాయంలో నారాయణని సత్కరించారు. అనంతరం ఆయన జైన్లు, వారి కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి సమావేశమయ్యారు. మీ అందరితో కలిసి ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని జైన్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో మీ అందరి సపోర్ట్ మాకు ఎంతో అవసరమని, మే 13న సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రంగమయూర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఆత్మీయ సభ పెట్టడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నెల్లూరు నుంచి నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాం. వారందరినీ వారి యొక్క అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి గెలిపించమని ప్రార్థించడం జరిగింది. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేను మంత్రిగా ఉన్నాను. అయితే 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయాల. అయితే ఇప్పుడు నెల్లూరు సిటీ నుంచి మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నాను. అయితే కంటెస్ట్ చేసినప్పుడు బాధ్యత పెరుగుతుంది. 2014లో కంటెస్ట్ చేయాల, కానీ నెల్లూరు పుట్టిన గడ్డకి చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేసింది మీకు తెలిసిందే. పేదలకు ఇల్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, షాదీ మంజిల్ కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, టెంపుల్స్లో ఘాట్లు కావచ్చు, కోనేరు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, 365 రోజులు స్వచ్ఛమైన నీరు ఉండటానికి సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ లైన్ కావచ్చు, 710 కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్, దుమ్ము లేని నగరం చేయటం కోసంగా 710 కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేయటం, ఇవన్నీ నేను ఒక బాధ్యుడిగా నెల్లూరులో పుట్టిపడినందుకు చేశాను. అయితే ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసేటప్పుడు నా బాధ్యత ఇంకా పెరుగుతుంది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేని ఎంపీని గుర్తు ఇద్దరిని గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఏదైతే ప్రజా సమస్యలు ఉండో వాటిలన్నింటినీ మా సమస్యలుగా తీసుకొని వాటినన్నిటి సాల్వ్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Narayana sir 46వ division, Nellore నియోజకవర్గం 46వ డివిజన్ కాపు వీధిలో ఉన్నటువంటి జైన్ దేవాలయాన్ని దర్శించుకొని అక్కడ ఉంటున్నటువంటి జైన్ కుటుంబ సభ్యులు, మిత్రులు అందరితో కూడా సమావేశం కావడం కూడా జరిగింది.
రేపు ఎన్నికల తర్వాత శాసనసభ్యుడు అయిన తర్వాత జైన్ కమ్యూనిటీకి ఏమేమి కావాలా, డెవలప్మెంట్ పరంగా ఏమేమి కావాలా, వాళ్ళ అవసరాలు ఏమేమి కావాలా, అవన్నీ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకునేదానికి సార్ ఇక్కడికి రావటం కూడా మరి మంచి అపూర్వమైన స్వాగతం జైన్ సోదరుల్లో ఈరోజు సారికి కలిగింది. సారిని ఆహ్వానించి వాళ్ళకు కావాల్సినటువంటి పనులు కానీ, ఇప్పటిదాకా ఉంటున్నటువంటి స్నేహబంధం కానీ, సార్తో ఉంటున్నటువంటి ఆ సత్సంబంధాలు కానీ అన్నీ కూడా గుర్తు చేసుకొని వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా సార్ని ఆహ్వానించడం కూడా మా అందరికీ కూడా ఆనందం వేసింది. మరి ఈ యొక్క ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారాయణ సార్ని ఒక భారీ మెజార్టీతో మేము మీకు మా కమ్యూనిటీ అంతా కూడా మీకు బహుమతిగా ఇవ్వబోతుందని అందరూ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో అందరూ కూడా ఆలోచించి విద్యావంతుడిని ఎన్నుకుంటారా, లేక విద్య తెలియనటువంటి అసలు డిగ్రీ ఉందా, 10th class కూడా పాస్ అయ్యాడు ఇప్పుడు కూడా చెప్పనటువంటి అభ్యర్థిని ఎన్నుకుంటారా, ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకొని ఓటింగ్ చేయాలా అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటాం. Thank you.
ఇక్కడికి మా సార్ని, నారాయణ సార్ గారిని ఆహ్వానించి మీ యొక్క ప్రేమను చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులకి ఇక్కడికి వచ్చినందుకు నేను ఎప్పుడు వచ్చి ఇక్కడ మీ బంగారు బొట్టు పెట్టుకొని పోయేవాడిని, అటువంటిది పోయేవాడిని, మళ్ళా వచ్చాను, సంతోషం. అదేవిధంగా మా నారాయణ సార్ని, ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. విద్యావంతుడు, ఆయన 1 lakh పీపుల్కి భోజనం పెడుతున్నాడు. అటువంటి వ్యక్తిని మనం ఎంత గౌరవంగా ప్రేమించాలో అదే మీకందులో మీ అందరికీ తెలుసు. మా జైలు సోదరులు అంటే మంచి వ్యక్తులు, మంచి స్వభావాల వ్యక్తులు. అటువంటి వాళ్ళ కాడికి వచ్చాము. మీరు మంచి ఆశీర్వదించి ఎప్పుడు మంచి మెజార్టీతో నారాయణ సార్కి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి 2 సైకిల్ గుర్తులకి ఓటేసి ఎక్కువ మెజార్టీ చూపించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వెంటనే నేను మనసులో అనుకున్నా, నారాయణ సారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారు గెలిచేశారు, ఇక్కడికి మళ్ళా మేము మీ ఆహ్వానం మీద రావాలనుకున్నా మనసులో మాట ఇప్పుడే చెప్పేస్తున్నా.
Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.